వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా అట్ అండ్ క్వాలిటీ థర్డ్ జన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్ లో బోల్డ్ రోల్ వైరల్ అవుతుంది నీకు నేను నార్మల్ ఇది దాని గురించి మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు అంటే నీ నీ జర్నీలో బోల్డ్ ఇది ఎందుకు యాక్సెప్ట్ చేసి దాన్ని చేయాలనుకుంటున్నావు అది ఎవరు అనుకుంటారా అస్సలు సో ఫస్ట్ టెన్ మినిట్స్ కథలోకి ఎంటర్ అవుతున్నప్పుడు బోల్డ్ లానే ఉంటుంది ఓకే ఇది ఇంకా ఓకే బోల్డ్లోకి వెళ్ళిపోతుంది అనగా ఆగిపోద్ది సో బేసిక్గా ఇది బోల్డ్ కాదు మూవీ ఎండింగ్ వరకు చూస్తే అవని అనే క్యారెక్టర్ పైన ఒక జాలి వస్తుంది ఎవరికైనా చూడగానే సో నేను కూడా స్టార్టింగ్ ఇది మా మమ్మీ డాడీకి ఒప్పించడానికి కొంచెం కష్టపడ్డాను బట్ వాళ్ళు కూడా ఇప్పుడు మూవీ చూసాక ఫస్ట్ టెన్ మినిట్స్ వాళ్ళు టెన్షన్ పడ్డారు అండ్ ఎండింగ్ చూసాక ఫోన్ చేసి వన్ అవర్ కాల్ మాట్లాడారు నాతో చాలా హ్యాపీగా ఉంది మంచి రోల్ చూస్ చేసుకున్న బేసిక్ గా ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి యాక్టింగ్ కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది నాకు ఇంకా బీభత్సమైన సినిమా పడిపోయి ఒక పెద్ద క్యారెక్టర్ అందులో పడినా కానీ ఇన్ని వేరియేషన్స్ మళ్ళీ నేను లైఫ్ లో చేయలేను సో అందుకు యాక్సెప్ట్ చేశాను చూపించుకోవడానికి ఒకటి ఉంటది కదా లైఫ్ లో నువ్వు ఏం చేయగలవు అంటే ఓకే ఐ కెన్ డూ దిస్ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అన్ని ఒకే దాంట్లో ఉంటాయి అందులో ఎమోషన్ యాంగర్ లవ్ అన్ని ఉంటాయి సో ఈ డైరెక్టర్ బాను ఎరుబండి అని సిక్స్ ఇయర్స్ నుంచి మాతో ట్రావెల్ అవుతున్న టమాడాలో నాకు పరిచయం అయ్యాడు ఇష్మాట్ శంకర్ కి అండ్ రొమాంటిక్ మూవీకి అసోసియేట్ డైరెక్టర్ ఆయన ఐ మీన్ పూరి గారి దగ్గర అసోసియేట్ గా చేశారు సో చిన్నోడే ఎప్పుడు చూడు ఏవో ఒక కథలు నరేట్ చేస్తూ నరేట్ చేస్తూ ఉండేవాడు అనమాట సో ఇప్పుడు వాడు ఒక మూవీ స్టోరీ రాసుకున్నాడు అది వెళ్ళాలంటే వాడికి ఒక ఏమో మూవీ కావాలి నాకు చూపించుకోవడానికి ఒకటి కావాలి సో ఇద్దరం కలిసి అలా టమాటాలో చెప్తే వాళ్ళు నేను ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పారు ప్రొడ్యూస్ చేశారు ఇది యాక్చువల్లీ చేసి టూ ఇయర్స్ అయింది ఓకే అయిన తర్వాత అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాము లాస్ట్ టూ మంత్స్ పోస్ట్ ప్రొడక్షన్ అయ్యి మొన్న రిలీజ్ అయింది

ఆ కంటెంట్లో జనాలు ఒక సైడ్ చూసి అది వైరల్ చేసినారు బట్ ఎండ్ ఆఫ్ ది డే వాళ్ళ వల్లనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీకి చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని అంటున్నారు మూవీ కాదు ఇప్పుడు మనం ఒక ఇప్పుడు లైక్ ఇలాంటి రీల్లు కానీ వీటిలు కానీ బోల్డ్లోని లైక్ ఒక క్యారెక్టర్ వేసి నీకు వైరల్ అవుతూ ఉంటుంది అంటే నిన్ను ఫ్యూచర్లో తీసుకోవడానికి కూడా ఇలాంటి ఇలాంటివే తీసుకుంటారు కదా అంటే లైక్ ఈ రోల్స్ అయితే దివ్యశ్రీకి ఇవ్వాలి లేదు అలా అలా అవుతూ ఉంటది ఉంది సో ఇప్పుడు ఇక్కడ రాకముందు ఒక టూ మూవీ ఆడిషన్స్ కి వెళ్ళాను వైఫ్ ఆఫ్ జూసే పిలిచారు కానీ అలా ఏం ఇవ్వలేదు ఒకటి హీరో సిస్టర్ రోల్ కి పిలిచారు ఒకటి సెకండ్ హీరోయిన్ రోల్ దానికి పిలిచారు ఓకే బట్ ఇప్పుడు ఒకప్పుడు అలానే ఉండేది సో ఒక ఒక హీరోయిన్ ఒకలాంటి రోల్ చేసిందంటే తనకు అన్నీ అలాంటివే రావడం అలా ఉండేది బట్ వీళ్ళకి తెలుసు అనుకుంటా మేబీ ముందు నేను ఏం చేసేదాన్ని అని ఇందులో కూడా చాలా డీసెంట్ రోల్ యాక్చువల్లీ అది పోర్ట్రేయింగ్ అది మనకి ఒక సెల్లింగ్ పాయింట్ కావాలి కదా టు గ్రాబ్ ఆఫ్ పీపుల్ లైక్ జనరల్ ఆడియన్స్ దానికోసం చేసింది అది ట్రైలర్ కట్ అయినా ఏదైనా సో అంతే జనరల్ లోకి వెళ్ళడానికి ఏం చేయాలి అవన్నీ హైదరాబాద్ పెరిగిందంతా ఇక్కడే కదా సో శ్రీకాకుళం శ్రీకాకుళం ఇప్పుడు మొత్తం అంతా హైదరాబాద్ ఊరేత ఉంటా వెళ్తానే ఉంటాం ఈ మధ్యన అంటే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పండగ స్టార్ట్ చేస్తాం అంతకు ముందు చిన్నప్పుడు ఓన్లీ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేదాన్ని బీటెక్ అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా పండగ వెళ్ళడం అలవాటు చేసుకుని ఓకే పండగ అందరు వస్తున్నారు అని తెలుసుకున్నాక వెళ్ళడం స్టార్ట్ చేస్తా బాగుంది ఇప్పుడు పండగకి మిస్ అవ్వను వెళ్తుంటా మధ్యలో ఏదన్నా వెళ్తా పట్టింది షూట్ మొత్తం ట్వెల్వ్ డేస్ పట్టింది ట్వెల్వ్ డేస్ లో మొత్తం అంతా అయిపోయిందా ఎలా హౌ బేసిక్ గా మాకున్న బడ్జెట్ కొంచెం లిమిటెడ్ ఉండే సో ఆ ట్వెల్వ్ డేస్ లో అయిపోగొట్టాలి అంటే కంటిన్యూస్ ట్వెల్వ్ డేస్ అని కాదు మొత్తం కలిపి ట్వెల్వ్ డేస్ అయింది ఈ రోజు మార్నింగ్ ఫైవ్ కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ లెవెన్ కి ప్యాకప్ అయిన రోజులు అన్ని అన్ని అంతే ఆల్మోస్ట్ ఏదో ఒకటి ఎక్కడో అదృష్టం ఉంటే గానీ నైట్ టెన్ కి వెళ్ళిపోయేదాన్ని లేకపోతే అలా కంటిన్యూస్ షూట్ ఆర్స్ అయ్యేవి ఒకే రోజు ఒక త్రీ ఫోర్ పెద్ద సీక్వెన్సెస్ షూట్ అయ్యేవి ఆ మీరు ట్రైలర్ లో చూసిన ఒక డిఫికల్ట్ కట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఒకటే రోజు షూట్ అయినవి కంప్లీట్ నైట్ నుంచి స్టార్ట్ చేసి యాక్షన్ చెప్పగానే యాక్ట్ చేసి కట్ట చెప్పుగానే ఇలా పడుకుపోయేదాన్ని అక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ ట్రైలర్ కోసం షూట్ చేశారా అంటే ట్రైలర్ కోసం షూట్ కాదు అందులో అందులో కట్స్ ఏ ట్రైలర్ లో పెడతాం అలా ఓకే సో అప్పుడు చాలా కష్టపడ్డాం యాక్చువల్లీ దీని కోసం ఆ మూమెంట్ లో వచ్చేసి ఉంటది ఇంకా చాలా కొత్త స్టోరీ ఇప్పుడు అందరికీ 2 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఇలాంటి స్క్రీన్ ప్లే జనాలకు అర్థమైంది సో ఇది కూడా ఇప్పుడు యాక్చువల్లీ దాని వల్ల ఇంకా బాగా అర్థం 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 అయి ఉండొచ్చు జనాలకి కాదు నువ్వు నార్మల్ గా నీ ఇన్స్టా మొత్తం చూస్తుంటే అటు ఇటు ఇటు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటాం ఎందుకోలా మనశ్శాంతి కోసం అంత కష్టమే వచ్చేకి అలా అని కాదు కానీ బాగుంటుంది ట్రిప్స్కి వెళ్తే వెళ్ళక ముందు ఒక టెన్ డేస్ వెళ్ళి తర్వాత ఏదో కొత్త కొత్త జనాలను చూస్తా ఉంటాం కదా అంటే ఇక్కడెక్కడ లోకల్ వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది ఇష్టమే ఎక్కడో దగ్గరికి వెళ్తే అంతే ఇవన్నీ తప్పించుకొని వెళ్తున్నట్టు ఉంటుంది ఏం చేస్తుంటాం నార్మల్గా ట్రిప్స్కి వెళ్ళి ఓల్ జర్నీ జర్నీ చెప్పారు ట్రిప్స్లో నైట్ అంతా అయితే పడుకోం నేను ఎక్కువ ట్రిప్స్ కి నైట్ అంతా వేసుకొని ఉంటాం శ్వేత నేను మహబూబ్ విక్కీ రాజేష్ ఇంకా అందరూ కలిసి వెళ్తూ ఉంటాం వెళ్ళినప్పుడు అంతా అంతే ఇంకా నైట్ అంతా పడుకోము మాట్లాడుకుంటుంటాం సినిమాలు చూస్తాము పొద్దున ట్రావెలింగ్ ఉంటుంది కదా కారులో అక్కడ మాత్రం ఇలా శవాల్లా పడిపోయాయి అరుస్తా ఉండే బాల్యలో మా మీద మహబూబ్ అయితే దూరం ఎందుకు వచ్చారు మీరు కార్లు లైక్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది బాలి అంటే మొత్తం కొత్త కంట్రీ కాబట్టి బా అనిపించింది అన్ని ముందే ఫిక్స్ అం నీట్ గా అక్కడ తిప్పే వాళ్ళు అందరూ ఒకటే డ్రైవర్స్ రోజు ఒక అతనే వచ్చేవాడు అతనికి తెలుగు నేర్పించే వాళ్ళం కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ నేర్పించాము చేస్తారు మంచి బట్టలు వేసుకుంటాం బట్టలు వేసుకుంటాయి మంచి మంచి వాళ్ళని చూస్తాము ఇప్పుడు నాకు చేత కొరియన్స్ ఇష్టం అలా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా ఏషియన్స్ కనిపిస్తే కనిపిస్తా బాగుండడు విని చూడ సరిపోతాయి అంతే అలా వెళ్తున్నప్పుడు ఇలా చూసావా చూసావా అబ్బాయి అమ్మాయిని గుర్తుపెట్టగల నువ్వు హ్యాపీ గుర్తుపడ్డా ఎలాగా ఎన్ని సిరీస్లు చూస్తుంటా ఇప్పుడు సిరీస్లు నీకు అందర అబ్బాయిని గన తెలుసు ఏం చూసి గుర్తుపట్టావు నువ్వు అలా ఏం లేదు ఏం చూసేలా గుర్తుపడతావేసి బట్టల్ పట్టి గుర్తుపడతావు బట్టలేసే గుర్తుపడేశా కాదు ఇప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయి బట్టలేస్తే ఏని ఇని గన కొరియన్ లైక్ ఏషియన్ గర్ల్ ఫేస్ కట్ చాలా అంటే అందరితో ఒకేలా ఉంటది యాక్చువల్లీ

ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఇలా ఫ్యాంటసీ ఒక వరల్డ్ లోకి వెళ్తాం అనమాట ఒక సిరీస్ అయితే నాకు బాగా గుర్తుంది పెంట్ హౌస్ అని ఒక థ్రిల్లర్ సిరీస్ సోఫాలో ఎలా ఉన్నాను అలానే జస్ట్ స్నానంకి కి లేచే దాన్ని తిండి కూడా తిండి డ్రై ఫ్రూట్స్ డబ్బా పెట్టుకొని ఫోర్ నైట్స్ డే అండ్ నైట్ అన్ని లైట్లు అప్పసి అలా చూస్తూనే ఉన్నా టెన్షన్కి కళ్ళు మూసుకుంటే కళ్ళు కూడా వాళ్ళే తెలుగు డబ్బులో పెట్టుకుంటావా లేకపోతే కొరియన్ లోనే చూస్తా సబ్ టైటిల్స్ తో ఎలా అర్థం అవుతుంది ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ చదువుకుంటా ఇక్కడ చదువుతుంటే పైన బొమ్మ మిస్ అవుతది కదా బేసిక్ కొరియన్ లాంగ్వేజ్ చాలా స్లో కింద హే అండనికి అక్కడ అన్యాసియో అంటారు అనమాట సో మనం చదివి పైకి చూసరికి ఇంకా అక్కడే ఉంటది ఉంటుంది హ్యాపీగా చూడొచ్చు